Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి ఇదంతా నాకు ఇష్టం లేదు, దయచేసి ఆపండి అని చెప్పేసి అనగానే అప్పుడు ఇందిరాదేవి అంటుంది, అమ్మ లక్ష్మి, అర్జున్ ఇదంతా చేయడానికి ఒక కారణం ఉందమ్మా. సాదా సీదగా కనిపించే ఒక లక్ష్మి ఫస్ట్ టైం ఆఫీస్లో అడుగుపెట్టి టెండర్ కొట్టింది అంటే నీలో ఎంత టాలెంట్ ఉందో ఈ వైజాగ్ తీరానికి మొత్తానికి తెలియాలి. అందరూ నిన్ను హర్షించాలి. తద్వారా నీ భవిష్యత్తు మరింత బంగారం కావాలని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఇక మా కుటుంబం అంచెలంచెలుగా ఎలా ఎదిగిందో ఒకప్పుడు నువ్వు కూడా అలా ఎదగాలని ఇదంతా చేస్తున్నాడమ్మా అని చెప్పేసి అనగానే, చూడండి, ఈ వైజాగ్ తీరం అంతా కూడా నా గురించి చర్చించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నేను చర్చించుకోవాల్సిన సమస్యలే నాకు చాలా ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఇవన్నీ చేస్తానని నా బాధలను మరింత పెంచొద్దు. నేను కేవలం ఎంప్లాయీని, అలానే చూడండి తప్ప ఆకాశానికి అందరం ఎక్కిస్తానని మాత్రం దయచేసి చెప్పొద్దు అని అనగానే ఇక వెంటనే అర్జున్ ఎంప్లాయీస్ తోటి ఈ మీటింగ్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది, పార్టీ అంతా క్యాన్సిల్ అయిపోయింది, రిసార్ట్ బుక్ చేసేసి ఎన్ని లక్షలు లాస్ వచ్చినా పర్వాలేదు, ఇంట్లో ఆడవాళ్ళ మనశ్శాంతి నాకు కావాలి అని చెప్పేసి క్యాన్సిల్ అయితే చేసేయమంటారు. ఇక లక్ష్మి వెళ్ళిపోతుంది. ఈ కుటుంబానికి నేను ఎంతో రుణపడిపోయి ఉంటాను. నన్ను నా కొడుకుని ఈ ఇంట్లో సభ్యుల్లాగా మీరు ఎంత బాగో చూసుకుంటున్నారు. కానీ ఏం చేస్తాను, ఇప్పుడు మీరు ఇదంతా చేస్తే నా కుటుంబం వాళ్లకు నిజం తెలిసిపోతుంది. అప్పుడు ఆ మనీష అత్తయ్య గారిని జైలుకు పంపిస్తుంది. అప్పుడు మావయ్య గారు హార్ట్ అటాక్ తోటి చనిపోతారని మనీష ఆ రోజే చెప్పేసింది. ఇక ఇంట్లో పెద్ద ఆవిడ గురించి అయితే చెప్పవలసిన అవసరమే లేదు. తల్లి తండ్రి అందరూ పోలుకోవటం, అత్తయ్య గారు జైలుకి వెళ్తే మిత్రగారు ఏమైపోతారు, తలుచుకుంటుంటేనే నాకు వణుకు పుడుతుంది, నన్ను క్షమించండి అని చెప్పేసి లక్ష్మి తనలో తానే అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో జున్ను ఒక్కసారిగా సోఫాలో కుప్పకూలిపోయి, నాని, ఎప్పుడు కూడా అమ్మను ఇలా ఎప్పుడూ నేను చూడలేదు, చాలా కోపంగా ఉంది అని చెప్పేసి అనగానే, అమ్మ కోపం కాసేపట్లో తగ్గిపోతుంది నాన్న, నువ్వు అమ్మ గురించి ఎక్కువగా ఆలోచించొద్దు సరేనా అని చెప్పేసి అనగానే, నువ్వు ఆనందంగా ఉంటేనే అమ్మ కూడా సంతోషంగా ఉంటుంది, నువ్వు ఇవన్నీ ఆలోచించొద్దు అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడున్న వ్యక్తిని, చలమయ్య, ఇక జున్నుని లోపలికి తీసుకుని వెళ్ళు అని అనగానే అలాగే అమ్మగారు అని చెప్పేసి జున్నుని లోపలికి తీసుకుని వెళ్ళంగానే ఇందిరమ్మ అనుకుంటూ ఉంటుంది, నేను మెల్లమెల్లగా మాట్లాడి లక్ష్మిని అర్జున్ని ఒకటి చేయాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మి పార్టీ అరేంజ్ చేస్తానంటేనే వద్దు అనింది. ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, నా కొడుకుని తీసుకొని మీకు అడ్డుగా ఉంటే చెప్పండి అనింది. అటువంటిది నా కొడుకుకి తోడు నీడగా ఈ ఇంటి కోడలుగా ఇక్కడే ఉండిపో అమ్మా అని అంటే ఇక నా మాట వింటుందా? ఏకంగా కొడుకుని తీసుకుని చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోతుంది. అమ్మో, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. నా కొడుకు ఈ ఇల్లు సంతోషంగా ఉండాలి అంటే లక్ష్మి 10 కాలాల పాటు మా ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉండని, కొద్ది కాలం అయిన తర్వాత లక్ష్మి మనసు మారుతుందేమో అని చూడొచ్చు అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవి లోపలికి వెళ్ళిపోగానే అప్పుడు అర్జున్ అనుకుంటూ ఉంటాడు, ఈ వైజాగ్ వచ్చిన వెంటనే లక్ష్మిలో చాలా మార్పు కనిపిస్తుంది, ఎందుకనో టెన్షన్ పడుతుంది. స్కూల్లో కూడా జున్నుని లోపలికి రాలకోకుండా తాను బయటే ఉంది. తనకు తెలిసిన వాళ్ళు, తనకు నచ్చిన వాళ్ళు ఎవరో ఇక్కడ ఉన్నారు. వాళ్ళెవరో తెలుసుకొని లక్ష్మి గతంలో ఏం జరిగింది, లక్ష్మి ఎందుకు ఇంటికి దూరంగా ఉంటుంది, అసలు లక్ష్మి భర్త చెడ్డవాడు కాబట్టే కదా కొడుకుతోటి దూరంగా ఉంటుంది, అసలు అతను ఎవరు, ఇవన్నీ తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి అర్జున్ తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఈరోజు నాకు లంచ్ బాక్స్ వద్దు నానమ్మ అని చెప్పేసి ఒక్కటే అల్లరి చేస్తూ ఉంటుంది లక్కీ పాప. లంచ్ బాక్స్ వద్దంటే ఎలాగే, ఆ టైంలో ఆకలిస్తుంది అని అనగానే, అబ్బా నానమ్మ, మన ఇంట్లో ఈ వర్కర్ చేసే వంటలు తిని తిని బోర్ కొడుతుంది. నిన్న జున్ను లంచ్ తీసుకొచ్చాడు, ఆహాహా అమృతంలాగా ఉంది, వాళ్ళ అమ్మే స్వయాన వండి పెడుతుందంట, నాకెంత బాగా నచ్చిందో తెలుసా అని అనగానే, సర్లే కావాల్సి వస్తే జున్నుది నువ్వు షేర్ చేసుకో, మన ఇంటి వంటలు జున్నుకి ఇవ్వు. అలా అని ఇప్పుడు నువ్వు గట్టిగా అరిచావనుకో, నువ్వు ఇంకా జున్నుతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావని మీ డాడీ కోపడతాడు అని చెప్పి అనగానే, అవును నానమ్మ ఇది కూడా నిజమే అని చెప్పేసేసి లంచ్ బాక్స్ అన్ని పట్టుకొని ఇక జున్ను లక్కీ అలానే జున్ను ఇద్దరు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా, ఏంటక్క మనవరాల్ని ఆడిస్తావు పాడిస్తావు, ఇక ముక్కు మొహం తెలియని ఒక అనాథ అమ్మాయి అని చెప్పేసి అనగానే అరవింద్ అంటూ ఉంటుంది, దేవయాని అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలి, లక్కీని మిత్ర దత్తత తీసుకున్నాడు, కన్న కూతురు కన్నా ప్రేమగా గొప్పగా చూసుకుంటున్నాడని నీకు తెలిసిందే కదా అని అనగానే, దత్తత తీసుకున్నాడులే అక్క, తీసుకోక ముందు సంగతి చెప్తున్నానులే, కానీ నేను అడుగుతున్నది మనీషా గురించి అక్క. ఇప్పుడు మనం మనీషాకు మిత్రకి పెళ్లి చేయవలసిన సమయం ఆసన్నమవుతుందక్క. ఎంతకాలం అని చెప్పేసేసి మనీషా అలా ఒంటరిగా ఉంటుంది చెప్పు. తన తల్లి ఎంత ఆత్మ ఘోషిస్తుంది, తన కూతురికి పెళ్ళవ్వాలని ఎన్నోసార్లు అనుకుంది. మన ఇంటి తప్పు కారణంగా తన తల్లి ప్రాణాలు పోగొట్టుకుంది. ఇకనైనా నువ్వు పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం చూడాల్సిందే అక్క. నువ్వు చెప్పకపోతే చెప్పు, నేనే పంతులు గారిని పిలిపించి ఇంటికి రమ్మని చెప్తాను అని చెప్పేసి అనగానే, నాకు పంతులు గారిని పిలవాలనే ఉంది, కానీ తర్వాత మిత్ర ఎలా రియాక్ట్ అవుతాడో తలుచుకుంటుంటేనే వణుకు పుడుతుంది అని చెప్పేసి అనగానే, అలాగైతే మిత్రను మెల్లమెల్లగా ఒప్పిద్దామక్క, రెండే రెండు రోజుల్లో మిత్రకు ఏదో రకంగా ఒప్పించి మూడో రోజు నేనే పంతులు గారిని పిలిపించి మిత్రకు అలానే ఇక మనీషాకు పెళ్లి ముహూర్తానికి ముహూర్తాలు ఖరారు చేస్తాను అని చెప్పేసి దేవయాని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు అరవింద్ అనుకుంటూ ఉంటుంది, ఈ విషయంలో దీక్షితులు గారిని కలవాలి, దీక్షితులు గారిని మిత్రకు పెళ్లి చేయొచ్చా చేయకూడదా, చేస్తే గండాలేమైనా వస్తాయా, మనీషా జాతకం ఎలా ఉందా అని తెలుసుకొని తీరాలి అని చెప్పేసి అరవింద వచ్చేసేసి దీక్షితుల గారిని కలుస్తుంది. ఇక అప్పుడు దీక్షితులు గారు, ఇక మిత్రకు మరో పెళ్ళ రక్షణా కవచం కేవలం లక్ష్మి మాత్రమే కదా, మరిచితివా అరవిందా అని అనగానే, అది నిజమే గురువుగారు, కానీ ఇప్పుడు లక్ష్మి లేదు కదా, లక్ష్మి చనిపోయి 5 ఏళ్ళు అయిపోయింది, ఇక మిత్రకు రక్షణ కవచంలా ఎలా ఉంటుంది అని అనగానే, అది నీ భ్రమ, నేను ఆ రోజే చెప్పాను లక్ష్మి బ్రతికే ఉంది అని చెప్పి అని అనగానే, దీక్షితులు గారు మీరు చెప్తుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ మా కన్నీళ్లు తుడవటానికే మీరు ఇలా చెప్తున్నారేమో అని నేను కూడా ఆలోచించలేదు అని అనగానే, లేదు తప్పకుండా లక్ష్మి ఒక చోట బ్రతికే ఉంది అని అనగానే, అలాగైతే నా కోడల్ని వెతకాలి, నా కొడుకుని కోడల్ని కలపాలి అని అంటూ ఉంటే, అది నీ వల్ల కాదు, తన కడుపులో పుట్టిన పిల్లల ద్వారానే జరుగుతుంది అని చెప్పి అనగానే, ఏమిటి స్వామి ఏం చెప్తున్నారు? పిల్లలు పెద్దవాళ్ళ కాపురాన్ని నిలబెడతారా? పిల్లలు తల్లిదండ్రులను ఒకటి చేస్తారా అని అనగానే, అవును అరవిందా అవును, చూస్తా ఉండు, నీకు అదే జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నువ్వు మిత్రకు మరో పెళ్లి చేశావంటే సమస్యలను కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మిత్రకు నీకు తెలుసో తెలియకో పెళ్లి అయిపోతే తద్వారా వచ్చే పరిణామాలను ఎదుర్కోవటం చాలా కష్టమవుతుంది, గుర్తు పెట్టుకో అని అనగానే, అంటే మనీషాను మిత్రని దూరం చేయాల్సిందే, మనీషాను ఇంట్లో ఉంచినా కూడా మిత్రకి ఇచ్చి పెళ్లి చేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అరవింద మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి ఇంటి నుంచి బయటకు వచ్చి గార్డెన్లో వాటర్ అన్నీ ఇచ్చేసేసి, ఇక జానుకి వివేక్కి ఇచ్చి పెళ్లి చేయాలి, నా జీవితం ఏదో ఇలా అయిపోయింది, నేను అత్తారింటి గురించి ఆలోచించాను కానీ నా బాధ్యతను మర్చిపోయాను, నా చెల్లెల బాధ్యత నాదే కదా, ఇక నా చెల్లెలకు ప్రేమించిన వివేక్ ఇచ్చి పెళ్లి చేయాలి అంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇక ఒక్కసారిగా సోదమ్మ కంచి కామాక్షమ్మ పలుకు మధుర మీనాక్షమ్మ పలుకు అని చెప్పేసేసి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమిటి ఆలోచిస్తున్నావా, నీ జీవితం ఏమైపోతుందా అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? ఆ సీతాదేవి కొంతకాలం అరణ్యవాసాలకు వెళ్ళినట్టు ఇప్పుడు నువ్వు సీతాదేవిగా అరణ్యవాసంలో ఉన్నావు. ఆ రామచంద్రుడుకు సీతాదేవికి పట్టాభిషేకం జరిగినట్టు నీకు కూడా అలాంటి రోజు తప్పకుండా వస్తుంది అని అనగానే లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును, ఇప్పుడు నేను అరణ్యవాసంలో ఉన్నట్టే గడుపుతున్నాను, కానీ పట్టాభిషేకమా, అది నిజంగా జరుగుతుందా అని మనసులో అనుకుంటూ ఉంటే, మనసులో తలుచుకుంటే తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఎంత వద్దు అనుకున్నా నీ కడుపున పుట్టిన బిడ్డలు తప్పకుండా ఒకటి చేస్తారు అని అనగానే, బిడ్డలు అంటుందేంటి, నా బిడ్డ నన్ను మిత్రను కలుపుతాడా, తెలుసు వింటుంటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది అని అనుకుంటూ, ఇక నా సమస్యలు చెప్పకపోయినా ఈ సోదమ్మ బాగా చెప్తుంది అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే సరేనమ్మా, అంతటికీ పరిష్కారం చెప్పావు. నాకు ఇంకొక బాధ్యత ఉంది, నా చెల్లెలు పెళ్ళి, దానికోసం నాకు ఒక చిన్న సహాయం చేస్తావా అని అనగానే, ఏమి చెయ్యాలే చెప్పు తల్లి, ఆ కంచి కామాక్షమ్మే నన్ను సహాయపడమని నీ పాదాల దగ్గరికి పంపించింది అని అనగానే, అలా అయితే నేను ఒక ఇంటి అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వివేక్ అనే ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయికి పెళ్లి చేయకపోతే తల్లికి కొన్ని గండాలు ఉన్నాయని చెప్పు. అది కూడా నేను చెప్పినట్టుగా ఒక జాతకం చెప్తాను, ఆ జాతకం ప్రకారం ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేయాలి, లేకపోతే ఇక తల్లికి గండాలు అని చెప్పు అని అనగానే, అర్థమైందే తల్లి, నాకు పూర్తిగా అర్థమైంది, నువ్వు చెప్పినట్టు తప్పకుండా చేస్తాను అని చెప్పేసేసి అంటూ ఇక వెంటనే అప్పుడు ఆవిడ వచ్చేసేసి మన మిత్ర ఇంటికైతే బయలుదేరుతుంది. ఇదిలా ఉండంగా పైనుంచి దేవయాని చక్కగా సింగారించుకొని గబా గబా నడుచుకుంటూ వస్తూ ఉండగా మెట్ల మీద ఒక స్టెప్ వచ్చేసి జారిపోతుంది. మామ్, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నేను రావటం కొంచెం ఆలస్యం అయిపోతే ఈ పాటికి నీ నడుం విరిగిపోయేది, నువ్వు మంచాన పాలు అయిపోయేదానివి అని అనగానే, ఒరేయ్ ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే, ఎప్పుడూ ఏరో వాళ్ళ గురించి ఆలోచించడం కాదు మామ్, ఇక నువ్వేం చేస్తున్నావా, కళ్ళు ఎక్కడ పెట్టి నడుస్తున్నావా అన్నది చూసుకో అని చెప్పేసేసి అంటూ ఉంటే, వీడు చెప్పింది కూడా నిజమేలే అని చెప్పేసి దేవయాని కిందకు వస్తూ ఉంటుంది. ఈ లోపల ఒక్కసారిగా ప్రమాదం నుంచి తప్పినావా తల్లి అని అనగానే, ఇదేంటిది ఈవిడ ఇలా డైరెక్ట్గా వచ్చి చెప్తుంది అని అనగానే, అవునవును అని చెప్పేసి అనగానే ఈ లోపల అరవింద అందరూ కూడా వచ్చేస్తారు. ఇలా రోజుకో ప్రమాదం వస్తుంది నీకు అని చెప్పేసి అనగానే, రోజుకో ప్రమాదం రాబోతుందా, అయితే ప్రమాదం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అనగానే, నేను చెప్పినట్టు నీ కొడుకుకి పెళ్లి చేయాలి, లేకపోతే నీ జాతకంలో అడుగడుగునా గండాలే వస్తూ ఉంటాయి. ఇక నీ కొడుకుకి ఇప్పుడు చెప్పిన జాతకం ప్రకారం అమ్మాయి పెళ్లి చేయకపోతే సమస్య నీ కొడుకుకు రాదు, కొడుకు అయిన కన్న తల్లిక నీకే సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి, దినదిన గండంగా గడుస్తుంది అని చెప్పేసి అనగానే, ఇప్పుడే నేను మెట్ల మీద నుంచి పడిపోయాను, ఇదంతా చూస్తుంటుంటే నిజమే అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను నా కొడుకుకి ఒక జాతకం అమ్మాయికి పెళ్లి చేయకపోతే తల్లిగా నాకు గండాలు వస్తాయా? ఒకప్పుడు మిత్రకు గండాలు అని చెప్పి అన్నారు, అప్పుడు ఎన్నో గండాలు పాలయ్యాడు మిత్ర, ఇప్పుడు గండాలు నాకంటున్నారు. దేవుడా, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, ఏం జాతకం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు శ్రవణ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి, అంతేకాకుండా పగలు పుట్టిన అమ్మాయి అని చెప్పేసి మన జాను జాతకాన్ని అంతటిని కూడా చెప్తూ ఉంటారు. సరే అయితే అలాగే చేస్తాను అని చెప్పేసేసి ఇక మన దేవయాని అయితే అనుకుంటూ ఉంటుంది. దేవయాని పంతులు గారి దగ్గరికైతే వెళ్తుంది. పంతులు గారు, నీ జాతకంలో దోషాలున్నాయమ్మా, ఇక వచ్చిన కోడలను బట్టి నీ గండాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి కూడా చెప్పడంతో ఇక వెంటనే అమ్మో అందరూ అలాగే చెప్తున్నారు అంటే ఇప్పుడు వివేక్కి చెప్పిన జాతకం అమ్మాయిని తెచ్చుకుంటే తప్ప, కోడలుగా కోడలు వస్తే తప్ప నా ప్రాణాలు బ్రతకవన్నమాట. ఆ జాతకం అమ్మాయి ఎక్కడుందో ఏం చేస్తుందో అని అనుకుంటూ ఉండగా జాను లక్కీ జున్ను వాళ్ళకి స్కూల్లో టీచింగ్ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు ఈ జాతకం ఉన్న అమ్మాయిలు ఎవరైనా మీకు సంబంధాలు చూడమంటే నాకు చెప్పండి అని అంటూ ఉంటారు. ఇక ఆ నోట ఈ నోట ఆల్రెడీ అక్కడ అనసూయ జానుని వదిలించుకోవాలని చూస్తూ ఉంటుంది కదా, అందుకని జాను జాతకాలు కూడా ఇస్తుంది. చివరాఖరకు జాను జాతకం తప్ప ఇక ఎవరి జాతకమో కుదరటం లేదు. జాను ఇంటి కోడలుగా వస్తేనే నేను బతుకుతాను, అప్పుడు అరవింద్ అక్క మీద పైచేయి సాధించాలి అన్నా, ఈ ఇంటి పెత్తనము ఆస్తులన్నీ అనుభవించాలి అన్నా ముందు నేను బతికి ఉండాలి కదా, బతికి ఉండాలంటే జాను మాత్రమే ఇంటి కోడలుగా రావాలి అని చెప్పేసి ఇక దేవయాని కూడా చివరాఖరిలో నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ ప్రోమోలో వచ్చేసేసి Jayadev Arjun group of company వాళ్ళు టెండర్ దక్కించుకుంటారు కదా, ఆ టెండర్ కోసం ఇక అప్రిషియేట్ చేసి అర్జున్ తోటి కొంచెం పర్సనల్గా మాట్లాడదామని చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్తారు. తీరా ఆఫీస్కి వెళ్ళేసరికి అదే ఆఫీస్లో లక్ష్మి వర్క్ చేస్తూ ఉంటుంది. అర్జున్తో మాట్లాడడానికి వెళ్ళిన జయదేవ్కి మరి లక్ష్మి కంట కనబడుతుందా లేదా, లక్ష్మి తన మావయ్యని చూసి జయదేవ్ తన కోడల్ని చూసి నిజం తెలుసుకుంటున్నాడా లేదా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే మరెన్నో లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching. Bye.